ఆయన వాడినటువంటి భాష, ఆయన సీఎం గారి పైన చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి అలాంటి వ్యక్తి అంత తీవ్రమైనటువంటి భాషను వాడటం అనేది సభ్య సమాజం కూడా హర్షించదు. ఎందుకు ఆ భాష మాట్లాడాడు ఆయన, ఎప్పుడూ లేనిది అనేటటువంటిది మరి ఒక చర్చ ఉంది. జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ అధికారం లేక భరించలేనటువంటి, బ్రతకలేనటువంటి పరిస్థితుల్లో అధికారమే పరమావధిగా భావించే వ్యక్తులుగా కుట్రలు చేస్తున్నారేమో, చేస్తున్నారు అనేటటువంటిది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్కు పరిశ్రమలు రానివ్వకుండా చేయాలని ఇలాంటి అసభ్యకరమైనటువంటి మాటలు, ఈ ఉన్మాదమైనటువంటి మాటలు కుట్రలో భాగమే అని నేను భావిస్తున్నాను. రేపు అవి కూడా చేయబోతున్నారు. ఈ కుట్రలన్నీ జరుగుతున్నాయి. లేదంటే పేర్ని నాని అంత తిరిగా ఈ కుట్రలో భాగం కాకపోతే ఉన్మాదంగా మాట్లాడే వ్యక్తి కాడని నేను అనుకుంటున్నాను. అంత భాష వాడాల్సిన పనేం లేదు ఇప్పుడు. చిత్తూరులో మనం చూసాం, వీళ్ళే మామిడికాయలు కొనేసి రోడ్డు మీద వీళ్ళ ట్రాక్టర్లతో పోసేసి వచ్చే ముందు కార్యక్రమం చేయడం దేనికి ఇదంతా? పొలిటీషియన్కి ఎవరికైనా రాష్ట్రం మీద, రాష్ట్ర అభివృద్ధి మీద, రాష్ట్ర ప్రజల తాలూకా సంక్షేమం మీద పార్టీ పాలసీ ఉండాల. అధికారం మాకు వచ్చేయాలా, దొంగసారా అమ్మాలా, మరి పనికి మాలిన సారా ఇచ్చి కేజీహెచ్లో కూడా మనకు దగ్గరలో ఉంది, 30 మందికి పిచ్చోళ్ళు ఈ సారా వాళ్ళు ఇచ్చిన, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సారా తాగటం వాళ్ళు చనిపోయినటువంటి వ్యక్తులు. మరి ఈవేళ ఏదో కుంభకోణం జరిగింది, ఇన్ని వేల కోట్లు అని చెప్పి సిట్ దర్యాప్తు జరుగుతుంది. రోజు మనం చూస్తున్నాం పేపర్లో వీళ్ళు చేసిన నిర్వాహకం ఏంటో. ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఆయన చేసిన నిర్వాహకం చూస్తున్నాం.
అధికారం లేనిదే బతకలేము అన్నట్టుగా ఈ కుంభకోణాలన్నిటికీ అలవాటు పడి అసందర్భ ప్రాలాపనలు పేలించి కులాల కుంపటి, కులాల కుమ్ములాట, మత విద్వేషాలు, మరి జనాన్ని ఎక్కడ కూడా చిన్నది పెద్దది అని చూడకుండా ఈ రాష్ట్రానికి అభివృద్ధి లేకుండా, ఇండస్ట్రీస్ రాకుండా మిగతా రాష్ట్రాలను జడిచిపోయి చేసేటటువంటి కార్యక్రమాన్ని ప్రజలు హర్షించరు. ఏ విధంగా అయినా అధికారం చేజిక్కించుకోవాలి అనేటటువంటి రాక్షస మనస్తత్వం ప్రతి వాళ్ళ నూరు పోసి జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కంపెనీ ఇలా ప్రతి వాళ్ళని ఒక ఉన్మాది కింద తయారు చేసి అసందర్భ ప్రేలాపనలు పెట్టి కుట్రలు చేయాలనేటటువంటిది తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి పేర్ని మా నాని వాడినటువంటి భాషని మరొక్కసారి నేను తీవ్రంగా ఖండిస్తూ, ఏదో మామిడి పండు కొండం లేదు కొండం లేదు, గవర్నమెంట్ 4 రూపాయలు ఇచ్చింది కదా కేజీకి, యాక్ట్ చేశారు కదా. మరి అదే మామిడి పళ్ళది 2 ఏళ్ల క్రితం నువ్వేం చేసావు అధికారంలో ఉన్నప్పుడు? అదే మామిడి రైతుల కోసం బయటకు వస్తే ట్రాక్టర్లు పోలీస్ స్టేషన్లో పెట్టించారు, మాట్లాడిన నాయకులను పోలీస్ స్టేషన్లో పెట్టించి తప్పుడు కేసులు పెట్టారు. మీరు ఇప్పుడు కాయలు కొంటున్నారు, రోడ్డు మీద పారబోస్తున్నారు, ట్రాక్టర్లతో మట్టిస్తున్నారు, మీటింగ్లు అంటున్నారు, మీటింగ్లకి అసాంఘిక శక్తులు తీసుకొస్తున్నారు.